ఈ మధ్య బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ఆయుష్ డాక్టర్లందరికీ కూడా నియామక పత్రాలు ఇచ్చే క్రమంలో ఒక ముస్లిం డాక్టర్ కూడా ఉన్నారు. ఆవిడ పేరు వచ్చేసి నుజ్రత్ పర్వీన్. ఆవిడకి కూడా పత్రం ఇచ్చేటప్పుడు, అంటే ఆ సర్టిఫికేట్ ఇచ్చేటప్పుడు హిజాబ్ ధరించింది ఆవిడ. హిజాబ్ ధరించి, నువ్వు హిజాబ్ తీయమ్మా, నీ ముఖం చూస్తానంటే ఆమె తీసేలోపు ఇతనే కిందకి లాగేశాడు. ఎవరు? ముఖ్యమంత్రి. ఈ నితీష్ కుమార్ గారు అది లాగేయడంతో అది పెద్ద దుమారం చేశారు. రాజకీయ పార్టీలన్నీ కూడా చాలా పెద్ద ఇష్యూ చేసేదాన్ని. వాస్తవానికి ఆవిడ దాన్ని పెద్దగా సమస్యగా చూడలేదు. ఎందుకంటే అతడు తన తండ్రి వయసు ఉంటుంది, పైగా ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆవిడే ఫస్ట్ తీయాల్సింది. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి దగ్గరికి వచ్చినప్పుడు తన ఫేస్ చూపించకపోతే ఎట్లా? కాబట్టి అక్కడ ముఖ్యమంత్రి ఫీల్ అవ్వాల్సింది రివర్స్లో ఈవిడ ఫీల్ అయిపోయింది. పైగా అక్కడ కాంగ్రెస్, ఆర్జేడీ, ఇక ఆ పార్టీల గురించి మనం చెప్పక్కర్లేదు కదా, దాన్ని దేశమంతా కూడా పెద్ద ఇష్యూ చేశారు. దాంతో ఏమైందంటే ఆవిడ కొన్ని రోజులు బయటికి రాలేదంట. ఇప్పుడేమొచ్చేసి ఆ అపాయింట్మెంట్ గడువు పూర్తవుతుంది ఈ రోజుతోటి. అయితే ఈ రోజు కనుక రాకపోతే ఆ అపాయింట్మెంట్ క్యాన్సిల్ చేస్తాము అని అధికారులు అయితే చెప్పారు. కానీ ఆవిడ ఏం చేసిందంటే కుటుంబంతో సహా కలకత్తా వెళ్ళిపోయినట్లుగా అక్కడ మీడియా చెప్తుంది, అక్కడ ఉన్న లోకల్ మీడియా. అంటే వాళ్ళు వెళ్ళిపోయారు, కలకత్తా అయితే వెళ్ళిపోయారు. ఎందుకంటే వాళ్ళ మీద ఎక్కువగా ప్రెజర్ ఉండడమో, లేకపోతే ఇక్కడ బీహార్లో ఉండే కంటే పశ్చిమ బెంగాల్లో ఉంటే బెటర్ కదా, ఎందుకంటే పశ్చిమ బెంగాల్ ఇప్పుడు బంగ్లాదేశ్లో కలిసిపోవడానికి సిద్ధంగా ఉంది. పైగా మమతా బేగం వచ్చేసి వాళ్ళకి సపోర్ట్ కాబట్టి అక్కడైతే సేఫ్గా ఉంటుంది అనే ఉద్దేశంతో కుటుంబంతో సహా అక్కడికి వెళ్ళిపోయినట్లున్నారు. ఇందులో ముఖ్యమంత్రి తప్పేముందో, మరి వాళ్ళు చేసినటువంటి తప్పులు ఎందుకు గుర్తించడం లేదో, మరి దేశంలో ఉన్నటువంటి ప్రతిపక్షాలకి బుద్ధి బుర్ర ఉందో లేదో, మరి వాళ్ళకి ఓట్లు వేస్తున్నటువంటి మన హిందువులు మరి ఏం ఆలోచిస్తున్నారో ఇకనైనా అర్థం చేసుకోవాలి.